50 लोग से भी ज़्यादा लोग रहते हैं। अब मैं प्रयागराज में भी गई माला रुद्राक्ष बेचने के लिए, वहाँ भी माला रुद्राक्ष नहीं बिका। किसी ने मेरी आईडी भी हैक कर ली है। तुम लोगों ने मुझे बहुत प्यार दिया था। ये आईडी ने किसी ने भी हैक करी है, उसको ज़रूर उन तक भेजा है और मेरी आईडी वापस कर दे। मेरी इच्छा थी कि मैं इंस्टा आईडी पे कुछ कमाऊँ, लेकिन वो भी किसी ने हैक कर ली। मैं क्या करूँ, अभी मुझे कुछ समझ में नहीं आ रहा है।
మధ్యప్రదేశ్ రాష్ట్రం ఇండోర్ నుంచి హోల్సేల్ గా పూసలు, రుద్రాక్షలు కొని తెచ్చుకొని తల్లిదండ్రులతో కలిసి కుంభమేళకు చేరుకున్న మోనాలిసా భోస్లే తన అద్భుతమైన అందచందాలతో పర్యాటకులను ఆకట్టుకుంది. ఒక్క రోజులో ఓ పెద్ద సెలబ్రిటీగా మారిపోయింది. ఆమెను తమ సినిమాలో హీరోయిన్ గా పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేంతగా ఆ నీలికళ్ళ చిన్నది చర్చల్లో నిలిచింది. ఒక్క మోనాలిసే కాదండోయ్, ఆ ఫ్యామిలీలో తమ్ముడు, అక్క, చెల్లెలు అందరూ అందాలకు మారుపేర్లే. లక్ష్మి కళ ఉట్టిపడే వారిని ఒక్కొక్కరిని పలకరిద్దాం రండి. ముద్దులొలికే మోమే కాదు, ముద్దు ముద్దు మాటలతో వినయ విధేయతలకు మారుపేరుగా నిలిచిన ఈ మట్టిలో మాణిక్యానికి ఓ అక్కయ్య ఉంది. ఇదిగో ఈ ఫోటోలో కనిపిస్తుంది ఈమె. ఇక హిందీ సినిమా యాక్టర్ ని తలపిస్తున్న ఈ కుర్రాడు మోనాలిసా తమ్ముడు. ఇతను కూడా అక్కతో కలిసి రుద్రాక్షలు అమ్మేందుకు కుంభమేళకు వచ్చారు. ఇక ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ బాలిక మోనాలిసా చెల్లెలు. అక్క చెల్లెళ్ళిద్దరూ ఇండోర్లో తమ ఇంట్లో ఉంటే మోనాలిసా మాత్రం తమ్ముడు తల్లిదండ్రులతో కలిసి పూసలు, రుద్రాక్షలు అమ్ముకొని కాస్తంత సొమ్ము చేసుకునేందుకు కుంభమేళకొచ్చింది. అయితే మీడియా వెంటపడడంతో ఆ వ్యాపారం త్రివేణి సంగమంలో కలిసిపోయింది. అయితే ఈ ఎక్స్పోజర్ తో సినిమాల్లో కూడా పెద్ద ఛాన్సులు కొట్టేయబోతుందన్న ఆ మట్టిలో మాణిక్యం ఎంత ఉన్నత స్థాయికి తీసుకెళ్లనుందో చూడాలి మరి.